లక్ష్మి ఇంకా మిత్ర గదిలో పంపడానికి ఇంకా వివేక్ మెయిన్ ఆఫ్ చేస్తాడు. లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్ళడం, ఇంకా అక్కడే ఉన్న దేవయాని చూసి ఎవరు ఎవరు అని చెప్పి అడుగుతుంది. ఇంతలో అరవింద కిందకి వచ్చి ఏమైందని చెప్పి అడుగుతుంది. ఎవరో వెళ్ళినట్టు ఉందని అనిపిస్తుంది అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకా ఇంతలో వివేక్ వచ్చి నేనే అంటాడు. ఇంకా దానికి దేవయాని ఒక లేడీ వెళ్ళినట్టు అనిపించింది అని అంటుంది. ఇంకా మనీషా కూడా అక్కడే ఉంటుంది. వదిలేయండి, మెయిన్ దగ్గరికి వెళ్ళి చూడమంటుంది. ఇంకా దేవయాని వెళ్ళి మెయిన్ చూసి వస్తానని వెళ్తుంది. ఇంకా లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్తుంది. ఇంకా పడుకొని ఉంటాడు. ఇంకా మిత్రకి బొట్టు పెట్టి చేతికి కంకణం కడుతుంది. మెయిన్ ఎవరు ఆఫ్ చేశారని చెప్పి ఇంకా దేవయాని ఆన్ చేసి వస్తుంది. ఇంకా మిత్ర లేచి చేతికున్న కంకణం బొట్టు చూసుకుంటాడు. మిత్ర ఇంకా నా నుదిటిన ఉన్నట్టుండి బొట్టు ఎలా వచ్చింది, ఈ చేతికి కంకణం ఎవరు కట్టారు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మంచినీళ్ళు తాగి మళ్ళీ ఇంకా పడుకుంటాడు. లక్ష్మి ఇంకా పొరపాటున కంకణం విప్పేస్తారా ఏంటి, నేను చేసిన దీక్ష మొత్తం వేస్ట్ అయిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వదిన ఎప్పుడు వస్తుందో వీళ్ళకి దొరికిపోతుందేమోనని చెప్పి ఇంకా వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి గారి పక్కన ఉన్న పాప ఎవరు, మిత్ర మనీషాలకు పెళ్ళి కాలేదు కదా, అలాంటప్పుడు ఈ పాప ఎవరి పాప అయి ఉంటుంది అని చెప్పి ఇంకా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మనీషా ఏంటి అంటే ఇంకా ఆలోచిస్తున్నారని చెప్పి అంటే ఇంకా దేవయాని ఇందాక నా ముందు నుంచి ఎవరో వెళ్ళారు మనీషా, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా లక్ష్మి దేవయాని చూడకుండా ఇంకా మిత్ర గది నుంచి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా వివేక్ వదిన వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి అనుకుంటాడు. ఇంకా మిత్ర వాళ్ళ నాన్న అమెరికా నుంచి వస్తాడు. ఇంకా అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా లక్కీ వచ్చి తాతయ్య తాతయ్య అంటూ ఇంకా దేవ్ దగ్గరికి వస్తుంది. ఇంకా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రాజెక్టు గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా లక్కీ ఎప్పుడు బిజినెస్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు, నాకు బోర్ కొడుతుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా జయదేవ్ మిత్ర చేతికి కంకణం చూసి పూజలు ఏమైనా చేశారా అని చెప్పి అడుగుతాడు. ఇంకా మిత్ర చేతికి కంకణం చూసి అడుగుతాడు, నిన్న గుళ్ళో పూజ చేశామని చెప్పి ఇంకా అరవింద చెప్తుంది. అయినా మీకు ఎలా తెలిసిందంటే ఇంకా మిత్ర చేతికి కంకణం ఉంది కదా అని చెప్పి అంటాడు. ఇంకా మిత్ర తన చేతికున్న కంకణం చూసి మమ్ కట్టిందేమో అని చెప్పి అంటే నేను కట్టలేదని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా మనీషాని చూసి అడిగితే ఇంకా పూజ చేయడమే రాదు, ఇంకా కంకణం కూడా కడతానా అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. అయితే ఈ కంకణం ఎవరు కట్టి ఉంటారు అని చెప్పి ఇంకా మిత్ర అంటూ ఉంటే నైట్ ఎవరో వచ్చారని చెప్పాను కదా అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇప్పుడు మిత్ర ఎవరైనా వస్తే ఏమైనా దొంగతనం చేసి వెళ్తారు కానీ ఇలా కంకణం ఎందుకు కడతారని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. వివేక్ ఏమో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా వివేక్ లక్కీ దగ్గరికి వెళ్ళి ఒక హెల్ప్ చేయమని అడుగుతాడు. ఇంకా ఏంటి బాబాయ్ అని అంటే నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళి కంకణం నేనే కట్టానని చెప్పి అబద్ధం చెప్పమని అంటాడు. ఇంకా ఒక మంచి జరుగుతుందంటే అబద్ధం చెప్పొచ్చు అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా సరే అని లక్కీ అంటుంది.
కంకణం ఎవరు కట్టారా అని చెప్పి ఇంకా మనీష అంటే అప్పుడే లక్కీ వచ్చి ఆ కంకణం నాన్నకి నేనే కట్టాను అని అంటుంది. ఇంకా అందరూ నీకు ఈ కంకణం ఎక్కడిది, ఎవరు ఇచ్చారు అని చెప్పి అడిగితే ఇంకా జున్ను ఇచ్చాడని చెప్తుంది. అది నన్ను కట్టుకోమంటే నాన్నకి మంచి జరుగుతుందని నేనే తీసుకువచ్చి నాన్నకి కట్టానని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మిత్ర, నేను పడుకున్నాకే కదా పడుకున్నాను, మళ్ళీ ఎప్పుడు లేచావంటే మీరు పడుకున్నాక గుర్తొచ్చింది నాన్న, అందుకే నేను లేచి మీకు కంకణం కట్టాను అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. నీకు ఇస్తే మీ నాన్నకి ఎందుకు కట్టావంటే చూసుకునేది మా నాన్నే కాబట్టి మా నాన్నకి మంచి జరిగితే నాకు మంచి జరుగుతుంది కదా అని నాన్నకి కట్టాను అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. Thank you for watching. Please subscribe my channel.